పిల్లలపై జరుగుతున్నటువంటి అకృత్యాలను అడ్డుకోవడం కోసం ఈ POCSO చట్టం అనేది రూపొందించడం జరిగిందనమాట.
నేను నిరుపపన. Thank you so much for all.
Master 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 master.
వికృత చేష్టలతో పిల్లల జీవించే హక్కును హరించే వాళ్ళకి ఇది ఒక గొడ్డలి పెట్టు లాంటిది. ఈ శిక్ష వాళ్ళని కఠినంగా శిక్ష శిక్షిస్తుంది. శారీరకంగా మానసికంగా వారిని వేధిస్తే నిందితులపై కేసు నమోదు చేసి చట్టపరంగా
ఉంది, ఈ విధంగా జరిగిందని చెప్పడంతో జీరో ఎఫ్ఐఆర్ ఫైల్ చేస్తారు. మహిళలకి ఇటీవల కాలం.
చర్య తీసుకునే అవకాశం అనేది ఈ POCSO చట్టం ద్వారా వచ్చింది. రెండు వేల పన్నెండులో వచ్చిన ఈ POCSO ఎనిమిది ఏళ్ల లోపు పిల్లలందరికీ లైంగిక వేధింపుల నుండి రక్షణ కల్పిస్తూ ఉంటుంది. వారిపై అత్యాచారానికి పాల్పడే నిందితులకు కఠినమైన శిక్షతో పాటు మరణ శిక్ష కూడా విధించే అవకాశం అనేది ఈ POCSO చట్టం ద్వారా ఉంది. ఇకపోతే ఈ POCSO చట్టంలో పిల్లలంటే ఇంతకుముందు చెప్పినట్టుగా పద్దెనిమిది సంవత్సరాల కంటే
సస్పెన్షన్కు గురయ్యారు.
తక్కువ వయసు ఉన్న వాళ్ళు ఎవరైనా పిల్లలుగానే పరిగణిస్తూ ఉంటారు, వాడైనా మగైనా సరే. ఇక దీనిలో ఉన్న ఏమేమి అపరాధాలు దీని కిందకి వస్తూ ఉంటాయి అంటే
In fact, they supported and they sent it to the right channel, wherein Bharadwaj garu and Supriya garu have.
Penetration of sexual assault అనేది ఒకటి, పిల్లల ప్రైవేట్ భాగాల్లో ఏదైనా వస్తువులను లేదా శరీర భాగాన్ని చొప్పించడం అనేది అనమాట. ఇట్లాంటిది ఇది ఒకటి ఫస్ట్ అఫెన్స్ అనమాట. అగ్రవేటెడ్ పెనట్రేటివ్ సెక్సువల్ అసాల్ట్
ఆడపిల్లలకి ఈ ప్రొఫెషన్ అవసరమా, ఆ ప్రొఫెషన్ అవసరమా అనేటువంటి కొన్ని మాటలు మాట్లాడుతూ ఉంటారు.
అంటే తీవ్రమైన లోపలికి చొచ్చుకొని పోయే లైంగిక దాడి అనమాట. పోలీస్ ఆఫీసర్ గాను, పోలీసు ఆఫీసరు, కుటుంబ సభ్యులు లేదా టీచర్ ఇట్లాంటి వాళ్ళు ఏదైనా దాడి చేసే అవకాశాలు ఉన్నప్పుడు ఈ చట్టం అనేది ఇట్లా దీనికి ట్రీట్ చేసే అవకాశం ఉంటుంది. సెక్సువల్ అసాల్ట్ అంటే లైంగిక దాడి, పిల్లలలో లైంగిక ఉద్దేశంతో శారీరక స్పర్శ చేయటం అట్లాంటివన్నీ కూడా దీని కింద వస్తాయి అన్నమాట. తర్వాత సెక్సువల్ హరాస్మెంట్, లైంగిక వేధింపులు, పిల్లలపై లైంగిక పిల్లలకు లైంగిక దృశ్యాలు చూపించడం కానివ్వండి, వాళ్ళని వేధించడం కానివ్వండి, దీ దీని కింద వస్తూ ఉంటాయి. అంటే వీటికి శిక్షలు కూడా ఒక్కొక్క ఈ పైన చెప్పిన నాలుగిటికి కూడా శిక్షలు కూడా రకరకాలుగా డిఫైన్ చేశారన్నమాట శిక్షలు. పెనట్రేటివ్ సెక్సువల్ అసాల్ట్ దీనికి సంబంధించి ఏడు సంవత్సరాల వరకు జీవిత ఖైదు వరకు కూడా విధించే అవకాశం కూడా ఉంటుంది. అగ్రవేటెడ్ పెనట్రేటివ్ సెక్సువల్ అసాల్ట్ దీనికి సంబంధించి పది సంవత్సరాల నుంచి జీవిత ఖైదు వరకు కూడా శిక్ష ఉండే అవకాశం ఉంటుంది. సెక్సువల్ హరాస్మెంట్ కోసం మూడు సంవత్సరాల వరకు శిక్ష విధింపబడుతుంది. తర్వాత పిల్లలను అశ్లీల చిత్రాల కోసం ఉపయోగిస్తే వాళ్ళకి ఐదు సంవత్సరాల వరకు జైలు శిక్ష అనేది ఉంటా ఉంటుంది. ఈ చట్టం గురించి ప్రజల్లో అవగాహన రావాల్సిన అవసరం ఎంతైనా ఉంది.